మీ అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక కవిత చదువుతా అంబేద్కర్ గురించి. రాజ్యాంగ నిర్మాత భావి భారత విధాత, రాజ్యాంగ నిర్మాత భావి భారత విధాత, అత్యున్నత శిఖరాంత భారత రత్నకాంత, జాతికంతా స్ఫూర్తి ప్రదాత, భారత రాజ్యాంగ నిర్మాత. అణగారిన బ్రతుకుల్లో వెలుగును నింపి, అణగారిన బ్రతుకుల్లో వెలుగును నింపి, నిత్యాగ్నివై అస్పృశ్యత శృంఖలాలను తెంపి, అస్పృశ్యత శృంఖలాలను తెంపి, సత్యాన్వితమై విద్వత్ వాక్కులను నలుదిశల దశ శత వసంత కాలాలకు నిలిచిపోయే రాజ్యాంగ ఫలకంపై ఎన్నడూ చెరగని మరెన్నడూ మరవని, ఎన్నడూ చెరగని మరెన్నడూ మరవని శిలాక్షరాలుగా స్థిరస్థాయిగా అందరి గుండెల్లో నిలిచిపోయావు. ప్రపంచ దేశాల్లోని మంచిని స్వీకరించి చెడును త్యజించి మహోన్నత బృహత్ కార్యాన్ని భుజానికి ఎత్తుకొని న్యాయశాస్త్రాన్ని ఆకలింపు చేసుకుని భారత రాజ్యాంగాన్ని నిర్మించి.